అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారు, ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే అందరికంటే ముందుగా అన్ని వివరాలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అర్హత ఉన్న వారందరికీ కూడా ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మరొకసారి ఎవరైతే మనకు గతంలో వచ్చినటువంటి విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ రైతు భరోసా డబ్బులు జమ కాని వారు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి పదమూడు వేల ఐదు వందలు, అలాగే ఈకేవైసీ చేసుకునే కారణంగా ఎవరికైతే పిఎం కిసాన్ డబ్బులు జమ కాలేదో వారికి ఈ పిఎం కిసాన్ పదిహేను విడత రెండు వేల రూపాయలు పెండింగ్ డబ్బులు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ డబ్బులతో పాటు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఖచ్చితంగా మనకు ఏదైతే ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల, అలాగే మనకు మరే ఇతర కారణాల వల్ల అయినా కూడా రైతులు పంటలు అనేది నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంట నష్టాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వేయబోతుందన్నమాట, డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి రైతులు వేసినటువంటి పంటను బట్టి, వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి ఇరవై నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.